పంతొమ్మిది వందల నలభై మూడులో అమెరికా నేవీ ఒక రహస్య ప్రయోగంలో మునిగిపోయింది. ఒక యుద్ధ నౌక కంటికి కనిపించకుండా అదృశ్యమై వందల కిలోమీటర్ల దూరంలో కనిపించింది. ఈ సంఘటనను ప్రపంచం ఫిలడెల్ఫియా ఎక్స్పెరిమెంట్గా గుర్తించింది. ఆ నౌకలోని సిబ్బంది జీవితాలు భయంకరంగా మారిపోయాయి. ఈ కథలో దాగిన రహస్యాలు, నీడలు మనల్ని ఒక వింత ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. ఈ ఆకర్షణీయ మిస్టరీలోకి మనం కలిసి ప్రయాణిద్దాం. So let's dive in. పంతొమ్మిది వందల నలభై మూడులో రెండో ప్రపంచ యుద్ధం ఉధృతంగా సాగుతుంది. జర్మన్ సబ్మెరైన్లు, జపాన్ యుద్ధ నౌకలు అమెరికా నేవీకి సవాల్ విసిరాయి. అమెరికాకు శత్రువుల రాడార్లను మోసం చేసి నౌకలను రక్షించడం అత్యవసరంగా మారింది. ఈ సమయంలో ఫిలడెల్ఫియా నేవల్ షిప్ యార్డ్లో ఒక రహస్య ప్రాజెక్ట్ మొదలైంది. దాని పేరే ప్రాజెక్ట్ రెయిన్బో. ఈ ప్రాజెక్ట్ లక్ష్యం ఒక నౌకను రాడార్లోనే కాదు, కంటికి కూడా కనిపించకుండా చేయడం. ఈ ఆలోచన వెనుక Albert Einstein unified field theory ఉంది. ఇది కాంతి మరియు స్థలంపై ప్రభావం చూపే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్లను సృష్టించగలదని శాస్త్రవేత్తలు నమ్మారు. కీలక నౌకగా యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ అనే ఎస్కార్ట్ డెస్ట్రాయర్ ఎంచుకోబడింది. దీనిలో భారీ జనరేటర్లు అమర్చారు. ఇవి నౌకను అదృశ్యం చేసే శక్తిని కలిగి ఉన్నాయని భావించారు. మరియు ఈ ప్రయోగం యుద్ధంలో విజయాన్ని తెచ్చిపెడుతుందని వారు ఆశించారు. పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఫిలడెల్ఫియా నేవల్ షిప్ యార్డ్లో ఉదయం నిశ్శబ్దంగా ఉంది. యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ సిద్ధంగా ఉంది. శాస్త్రవేత్తలు, సైనిక అధికారులు ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. జనరేటర్లు ఆన్ అయ్యాయి. నౌక చుట్టూ ఆకుపచ్చ కాంతి మేఘం ఏర్పడింది. అది నీటిపై వింతైన పొగలా కనిపించింది. కొన్ని సెకన్లలో నౌక పూర్తిగా అదృశ్యమై నీరు తప్ప ఏమీ కనిపించలేదు. అక్కడ ఉన్నవారు సైలెంట్గా చూస్తూ ఉండిపోయారు. కానీ కథ ఇప్పుడే మలుపు తిరుగుతుంది. కొన్ని నిమిషాల తర్వాత యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ నార్ఫోక్, వర్జీనియాలో దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కనిపించింది. ఆ తర్వాత అది మళ్ళీ ఫిలడెల్ఫియాలో ప్రత్యక్షమైంది. ఈ సంఘటన శాస్త్రీయ అద్భుతమా లేక ఊహించని ఫలితమా? ఈ ఘటన కథను ఒక రహస్యమైన గొడవగా మార్చింది. నౌక తిరిగి ఫిలడెల్ఫియాలో కనిపించినప్పుడు సిబ్బంది భయంకర పరిస్థితిలో ఉన్నారు. కొందరు నావికుల శరీరాలు నౌక లోహంతో కలిసిపోయి గోడల్లో ఇరుక్కున్నాయి. వారి శరీరాలు ఉక్కుతో ఒకటైనట్లు కనిపించాయి. కొందరు మానసిక స్థిరత్వం కోల్పోయి గందరగోళంగా ప్రవర్తించారు మరియు అరుస్తూ భయాందోళనలో మునిగిపోయారు. ఇంకొందరు పూర్తిగా అదృశ్యమై ఎప్పటికీ తిరిగి కనిపించలేదు. ఈ దుష్పరిణామాలు ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ల వల్ల స్థలం, కాలంపై వింతైన ప్రభావం పడిందని సూచిస్తాయి. ఈ ప్రయోగం శాస్త్రీయ ప్రయత్నంగా మొదలై ఒక భయంకరమైన ఫలితాలతో ముగిసింది. ఈ సంఘటనలు ఈ కథను ఒక రహస్యమైన అధ్యాయంగా మార్చాయి. ఈ కథను ప్రపంచం ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి కార్ల్ అడెన్, లేదా అతను తనను తాను పిలిచిన పేరు కార్లోస్ ఆలెండే.
పంతొమ్మిది వందల యాభై ఐదులో అతను రచయిత మోరిస్ జెస్సప్కి లేఖలు రాశాడు. తాను ఈ ప్రయోగాన్ని స్వయంగా చూశానని యుఎస్ ఎల్డ్రిడ్జ్ అదృశ్యమైన సంఘటనను వివరించాడు. నౌక చుట్టూ ఆకుపచ్చ కాంతి, నార్ఫోక్లో ప్రత్యక్షం వంటి వివరాలు అతని లేఖల్లో ఉన్నాయి. ఈ లేఖలు ఈ కథను గ్లోబల్ రహస్యంగా మార్చాయి. కానీ అలెన్ వాదనలకు ఆధారాలు లేవు. అతను మాజీ నావికుడైన అతని వివరణలు అస్పష్టంగా ఉన్నాయి. కొందరు అతన్ని కల్పనా శక్తి ఎక్కువైన వ్యక్తిగా చూశారు మరియు అమెరికా నేవీ ఈ కథను ఖండించింది. ఫిలడెల్ఫియా ఎక్స్‌పెరిమెంట్ ఒక కల్పన మాత్రమేనని, యుఎస్ ఎల్డ్రిడ్జ్ ఎలాంటి అదృశ్య ప్రయోగంలోనూ పాల్గొనలేదని, నౌక లాగ్ బుక్లు పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్లో సాధారణ ఆపరేషన్స్లో ఉన్నాయని చూపించారు. కానీ కుట్ర సిద్ధాంతకర్తలు రహస్య ప్రాజెక్టులను కప్పిపుచ్చడం ప్రభుత్వాలకు సులభమని వాదించారు. శాస్త్రవేత్తలు ఈ కథను అసాధ్యమని చెబుతారు. పంతొమ్మిది వందల నలభై మూడులో కాంతిని మడిచే టెక్నాలజీ లేదని, డిగాసింగ్ అనే టెక్నిక్ రాడార్లో కనిపించకుండా చేసేది, కానీ పూర్తిగా అదృశ్యం చేయలేదని వాదిస్తారు. టెలిపోర్టేషన్, టైం ట్రావెల్ ఆలోచనలు సైన్స్ ఫిక్షన్లో మాత్రమే ఉండేవని, Einstein Unified Field Theory ప్రాక్టికల్గా అసాధ్యమని నొక్కి చెబుతారు. కానీ కొందరు ఈ ప్రయోగం టెలిపోర్టేషన్ లేదా టైం ట్రావెల్కు అమెరికా ప్రయత్నమని నమ్ముతారు. యుఎఫ్ఓ పరిశోధకులు దీన్ని గ్రహాంతర టెక్నాలజీతో ముడిపెడతారు. యుద్ధ సమయంలో అమెరికాకు రహస్య సాంకేతికత లభించిందని ఊహిస్తారు. ఇంకొందరు దీన్ని మాంటాక్ ప్రాజెక్టుతో లింక్ చేస్తారు. ఇది టైం ట్రావెల్, మైండ్ కంట్రోల్కు సంబంధించిన మరో కాన్స్పిరసీ థియరీ. ఈ వాదనలకు ఆధారాలు లేనప్పటికీ ఈ కథలు దశాబ్దాలుగా ప్రజల ఊహాశక్తిని రేకెత్తిస్తున్నాయి. ఫిలడెల్ఫియా ఎక్స్‌పెరిమెంట్ శాస్త్రీయ ప్రయోగమా లేక కల్పిత కథ? అమెరికా నేవీ దీన్ని ఖండిస్తుంది. శాస్త్రవేత్తలు అసాధ్యమని చెబుతారు. కానీ కాన్స్పిరసీ థియరిస్ట్ మాత్రం దీన్ని ఒక రహస్య ప్రాజెక్టుగా చూస్తారు. ఈ కథ మనలోని కుతూహలాన్ని, రహస్యాలపై ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈ కథపై మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలపండి. ఇలాంటి ఆసక్తికర కథలు మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.